నా పేరు ఈటె స్వామిదాసు, TDP Christian cell రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి క్రైస్తవులను మరోసారి మోసం చేసేందుకు వస్తున్నాడు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, గతంలో బ్రదర్ అనిల్ గారిని, విజయమ్మ గారిని ఆ రోజు రాష్ట్రమంతా తిప్పి 2019లో క్రైస్తవుల ఓట్లతో, పాస్టర్ల ఓట్లతో గెలిచి ఈరోజు పక్కన పెట్టడం జరిగింది. అంటే క్రైస్తవులకు ఏ ఒక్క సంక్షేమ పథకము ఇవ్వలేదు. ఎందుకు చెప్తున్నానంటే, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 11 సంక్షేమ పథకాలు ఇచ్చాడు నారా చంద్రబాబు నాయుడు. మేము దానికన్నా రెండింతలు ఇస్తామని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 2019లో క్రైస్తవులను మాయమాటలు చెప్పి మోసం చేసి ఓట్లు వేయించుకొని ఆ 11, ఇప్పుడు ముఖ్యమంత్రి అవుతూనే జగన్మోహన్ రెడ్డి ఆ 11 సంక్షేమ పథకాలు రద్దు చేశాడు. మరలా ఈరోజు మేము చాలా చేస్తామని వాళ్ళ అత్త విమలారెడ్డి గారిని రాష్ట్రమంతా తిప్పుతున్నారు. విమలారెడ్డి గారు మేము వస్తే గిన తప్పకుండా చర్చి నిర్మాణాలు అన్నీ చేస్తామంటున్నారు. నేను ఒక్కటే అడుగుతున్నా ఆమెను, విమలారెడ్డి గారిని, మీరు 5 ఏళ్ళు ఎక్కడ పోయారు విమలారెడ్డి గారని సూటిగా అడుగుతున్నా. 5 ఏళ్లలో ఒక్క సంక్షేమ పథకం అన్నా క్రైస్తవులకు ఇచ్చారా మీరు? గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన 11 సంక్షేమ పథకాలు రద్దు చేసి ఈరోజు మళ్ళా మీరు ఓట్లకు వస్తున్నారు. దయచేసి ఈ మీడియా ద్వారా నేను ఒక్కటే అడుగుతున్నాను, క్రైస్తవులకు, పాస్టర్లకు, మీరు దయచేసి చంద్రబాబు నాయుడు గారిని మనము సహకరిస్తే 11 సంక్షేమ పథకాలు, ఇప్పుడు 10 సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేయడం జరిగింది. మేము ఈ మీడియా ద్వారా మీకు ఒకటే, మనము పాలిచ్చే ఆవును తెచ్చుకుందామా, తన్నిచ్చుకుండే దున్నపోతుని తెచ్చుకుందామా అని సూటిగా అడుగుతున్నాను. ఒక్కటే, మనకు చంద్రబాబు నాయుడు గతంలో ఇచ్చాడు కాబట్టి చంద్రబాబు నాయుడుకు మన మద్దతు తెలుపుతాము. చంద్రబాబు నాయుడుని తెచ్చుకుంటే మన రెట్టింపు సంక్షేమ పథకాలు నారా చంద్రబాబు నాయుడు ఇస్తారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి అన్నారనుకోండి, మనకు ఉన్న సంక్షేమ పథకాలు రోజుకొక చర్చి పైన దాడి, రోజుకొక పాస్టర్ పైన దాడి ఈ 5 ఏళ్లలో జరుగుతుంది. ఇది పోవాలంటే గిన మనం నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే మనకు గతంలో ఉన్న సంక్షేమ పథకాలు, ఇప్పుడు అనౌన్స్ చేసిన 10 సంక్షేమ పథకాలు మన కమ్యూనిటీకి బాగుంటుందని ఈ మీడియా ద్వారా తెలుపుతున్నాను. అప్పుడు 2014 నుంచి 19 వరకు అప్పుడు బీజేపీతోనే మేము మిత్రపక్షంగా ఉన్నాము. అప్పుడు ఉన్నా కూడా 11 సంక్షేమ పథకాలు నారా చంద్రబాబు నాయుడు, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు, 277 చర్చిలు 2014 నుంచి 19 వరకు దేశ విద్యకు పంపించాడు. 2050 మందిని మన జెరూసలేం పంపించాడు నారా చంద్రబాబు నాయుడు. అంటే అప్పుడు బీజేపీతో ఉన్నా కూడా ఏ చర్చి పైన కానీ ఏ పాస్టర్ పైన దాడులు జరగలేదు. కేవలం క్రైస్తవుడని మనల్ని మోసం చేసి ఈరోజు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రతిరోజు జరుగుతూ ఉంది చర్చి పైన దాడి. నేను ఒక్కటే కోరుకుంటున్నా, మనకు ఇక్కడ ఎవరెవరు ఉన్నారో రాష్ట్రంలో ఎంపీ అభ్యర్థులు కానీ, ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, మనము వాళ్ళకి సపోర్ట్ చేస్తే తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతే మనకు తప్పకుండా సంక్షేమ పథకాలు అందుతాయి. వీరిని మీరు గుర్తుపెట్టుకొని వీళ్ళిద్దరిని, ఎమ్మెల్యేని, ఎంపీని బలపరచండి. మనకు సంక్షేమ పథకాలు మన కమ్యూనిటీకి అందుతాయని ఈ మీడియా ద్వారా తెలపడమైనది.
తెలియజేసుకుంటున్నాము. ఇది ఎన్నికల సమయం కాబట్టి మీకు నిజ నిజాలు తెలియజేయాలి. ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి క్రైస్తవులకు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ ఏం చేశారనేది ఆయన వ్రాతపూర్వకంగా రిలీజ్ చేయాలి. సభలో కూడా చెప్పాలన్నమాట ఆయన. ఒకటి. రెండు, ఈ 7 నియోజకవర్గాల్లో చర్చి పాస్టర్లు 37,749 మంది చర్చి పాస్టర్లు ఉంటే ఆయన ఇస్తున్నది వచ్చి ఒకే 7,649 మంది పాస్టర్లకి 5,000 రూపాయల కన్నా జీతం ఇస్తున్నాడు. అంటే అప్లికేషన్ పెట్టుకుని ఎంతమంది, ఆయన ఇస్తుంది ఎంతమంది, అది వాళ్ళ కార్యకర్తల పాస్టర్లకు మాత్రమే ఇచ్చుకుంటున్నాడు. మిగతా వారికి జనరల్ ఉండే వాళ్ళు కానీ, మిగతా పార్టీ ఉండే వాళ్ళు కానీ వాళ్ళందరినీ కట్ చేస్తారనమాట. అది ఆయన నేను 5,000 ఇస్తున్నాను పాస్టర్లు గారికి అని గొప్పగా చెప్పుకున్నాడు. అలాగే ఒక జిల్లాకి కోటి రూపాయలు రిలీజ్ చేస్తాను క్రైస్తవులకు అంటున్నారు కదా, ఎంతవరకు మేరకు ఆ కోటి రూపాయలు రిలీజ్ చేస్తున్నాడు? ఆ కోటి రూపాయలు దేనికి సరిపోతుంది? ఒక చర్చి కాంపౌండ్ కట్టంటే 2 కోట్లు. ఎగ్జాంపుల్ మా కాంపౌండ్ గురించి చెప్తున్నాను నేను. ఇతను ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన కాడి నుంచి చర్చిలు కానీ, నిధులు కానీ, దేనికి కానీ ఏమి ఇచ్చారనేది ఈ 5 ఏళ్ళలో ఆయన పత్రిక ముఖంగా చెప్పుకోవచ్చు, లేదా బహిరంగ సభలు పెడుతున్నారు కదా, నేను క్రైస్తవులు ఇది చేశాను, ఇలా అభివృద్ధి కార్యక్రమం చేశాను, చర్చిలు కట్టించాను, క్రిస్టియన్ యొక్క హాస్టల్కి నిధులు ఇచ్చాను నేను, అదన్నీ ఒక మాయ మాటలు చెప్పి జనాలు మభ్య పెట్టి ఎలక్షన్ దగ్గర వచ్చింది కాబట్టి ఆయన ఓట్లు దండుకోవాలా. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా క్రిస్టియను, నా అక్కలు, నా అమ్మలు, నా అన్నలు అని చెప్పుకొని ఇవన్నీ హైటెక్ డ్రామా అయింది. ఈ 5 ఏళ్ళు నా చాప్టర్ క్లోజ్ అయిపోయింది. గాలి మొత్తం చంద్రబాబు నాయుడికి హవా, ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గాలి చంద్రబాబు నాయుడికి వీస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు మనకి chittoor నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి చాలా మంచి వాళ్ళు వచ్చారు, బాగా సర్వీస్ చేసేవాళ్ళు. వాళ్ళు ఏదో ఇక్కడ వచ్చి మన లోకల్ వచ్చి మనం సంపాదించుకోవాలా, ఎంపీ గారు బాపట్ల నుంచి వచ్చి ఇక్కడ ఏదో సంపాదించుకొని రాలేదు. వాళ్ళు సొంతగా వాళ్ళ నిధులతో ప్రజలకు సేవ చేయాలి. క్రైస్తవులకు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ వాళ్ళందరికీ మన ముందుండి వాళ్ళకి సంక్షేమ సేవలు అందించాలి, అభివృద్ధి చేయాలి, స్మార్ట్ సిటీ చేయాలి, ఈ జిల్లాని ముందుగా అభివృద్ధి నడిపించాలని ఎంపీ గారు ఉద్దేశంతో వచ్చారు. కాబట్టి మీ అమూల్యమైన ఓట్లని ఎమ్మెల్యే గారికి ఉమ్మడి అభ్యర్థి జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఒకటే నెంబర్ పైన ఓట్లేసి, అలాగే ఎంపీ గారికి ఉమ్మడి అభ్యర్థి జనసేన, టీడీపీ, బీజేపీ రెండో నెంబర్ పై ఓట్లేసి మీరందరూ ప్రజలందరూ గమనించి ఈ ఇద్దరికి ఒకటే నెంబర్ రెండో నెంబర్ పైన ఓటేసి గెలిపించాలని ప్రజలందరినీ ఈ యొక్క ఎన్నికల సమయంలో మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.